తెలంగాణ గ్రామ పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ను రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కముదిని విడుదల చేశారు. మొత్తం 12,760 పంచాయతీలకు డిసెంబర్ 11, 14, 17 తేదీల్లో 3 దశల్లో ఎన్నికలు జరుగుతాయని ఆమె పేర్కొన్నారు. ఈ ఎన్నికల్లో మొత్తం 1,66,00,000 మంది గ్రామీణ ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. పోలింగ్ ముగిసిన రోజే మధ్యాహ్నం 2 గంటల నుంచి ఓట్ల లెక్కింపు చేసి ఆ తర్వాత ఫలితాలు ప్రకటన చేస్తారని ఆమె పేర్కొన్నారు. ఇక రాష్ట్రంలో ఈరోజు 5 గంటల నుంచే ఎన్నికల కోడ్ అమల్లోకి రానుంది. తెలంగాణ కేబినెట్ కీలక నిర్ణయాలు తీసుకుంది. జీహెచ్ఎంసీ విస్తరణకు కేబినెట్ ఆమోదం తెలిపింది. ఔటర్ రింగ్ రోడ్ పరిధిలో ఉన్న 27 మున్సిపాలిటీలు, కార్పొరేషన్లను జీహెచ్ఎంసీలో విలీనం చేయాలని నిర్ణయించారు. రాష్ట్రంలో ఎస్పీడీసీఎల్, ఎన్పీడీసీఎల్తో పాటు కొత్తగా మరో డిస్కంను ఏర్పాటు చేయనున్నట్లు మంత్రి శ్రీధర్బాబు ప్రకటించారు. హైదరాబాద్లో అండర్ గ్రౌండ్ కేబుల్ వ్యవస్థను ఏర్పాటు చేయనున్నట్లు ఆయన తెలిపారు. ఏపీలో కొత్తగా 3 జిల్లాలను ఏర్పాటు చేసేందుకు సీఎం చంద్రబాబు ఆమోదం తెలిపారు. మార్కాపురం, మదనపల్లి, రంపచోడవరం కేంద్రంగా పోలవరం జిల్లాలను ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. కొత్తగా 5 రెవెన్యూ డివిజన్ల ఏర్పాటుకు అంగీకారం తెలిపారు. అనకాపల్లి జిల్లాలో నక్కపల్లి, ప్రకాశం జిల్లాలో అద్దంకి, కొత్తగా ఏర్పాటయ్యే మదనపల్లి జిల్లాలో పీలేరు, నంద్యాల జిల్లాలో బనగానపల్లి, సత్యసాయి జిల్లాలో మడకశిర రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. అయోధ్యలో అద్భుత ఘట్టం ఆవిష్కృతమైంది. బాలరాముడి ఆలయంలో మంగళవారం అంగరంగ వైభవంగా ధ్వజారోహణ కార్యక్రమం జరిగింది. గర్భగుడిపై కాషాయ వర్ణంలోని ధర్మధ్వజాన్ని ప్రధానమంత్రి మోదీ ఎగరవేశారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎస్ఎస్ అధినేత Mohan Bhagwat, UP governor Anandiben Patel, UP CM Yogi Adityanath సహా పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. దక్షిణ అండమాన్ సమీపంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా బలపడింది. నెమ్మదిగా కదులుతూ మరో 48 గంటల్లో మరింత బలపడే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. తుపానుగా బలపడవచ్చనే అంచనాలున్నాయి. దీని ప్రభావంతో ఈ నెల 29 నుంచి డిసెంబర్ 2 వరకు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో ఓ మోస్తరు వర్షం కురిసే సూచనలు కనిపిస్తున్నాయి. దేశ రాజధాని ఢిల్లీలో ఎయిర్ క్వాలిటీ ప్రమాదకర స్థాయికి పడిపోయింది. వాయు నాణ్యత సూచి 382కి పడిపోవడంతో పర్యావరణ శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. ఢిల్లీ పరిధిలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు కార్యాలయాల్లో విధులకు హాజరయ్యే సిబ్బందిలో 50% మంది ఇంటి నుంచే పనిచేయాలని చెప్పింది. మిగిలిన సగం మంది మాత్రమే కార్యాలయాలకు రావాలని ఆదేశించింది. ఇథియోపియాలోని హేలీగబ్బి అగ్నిపర్వతం బద్దలైంది. 10,000 సంవత్సరాల్లో తొలిసారిగా పేలింది. భారీ విస్ఫోటనం కారణంగా పెద్ద ఎత్తున బూడిదతో పాటు పొగలు వెలువడుతున్నాయి. ఇవి నింగిలో వేల మీటర్ల ఎత్తుకు చేరుకోవడంతో విమాన రాకపోకలపై ప్రభావం పడుతున్నట్లు తెలుస్తోంది. ఇండియా నుంచి దుబాయ్ వైపు వెళ్లే పలు విమానాలు కూడా రద్దయ్యాయి. థాయిలాండ్ను భారీ వరదలు ముంచెత్తాయి. గడిచిన 3 రోజుల్లో అక్కడ 59.5 సెంటీమీటర్ల వర్షం కురవడంతో నివాస ప్రాంతాలు నీట మునిగాయి.
హాట్ యాయ్ మున్సిపాలిటీలో మోకాల లోతు వరద చేరింది. భారీ వరదల నేపథ్యంలో మున్సిపాలిటీలో అత్యవసర పరిస్థితిని ప్రకటించారు. మొత్తం 103 కమ్యూనిటీలకు రెడ్ ఫ్లాగ్ తరలింపు ఉత్తర్వులు జారీ చేశారు. స్టార్ క్రికెటర్ స్మృతి మంధాన కాబోయే భర్త పలాష్ మరోసారి అస్వస్థతకు గురయ్యారు. ముంబైలోని ఎస్వీఆర్ ఆసుపత్రిలో చేర్పించినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. కాగా స్మృతి తండ్రి అనారోగ్యానికి గురికావడంతో ఆమె వివాహం రద్దయిన విషయం తెలిసిందే. అనంతరం పలాష్ ముచ్చల్ వైరల్ ఇన్ఫెక్షన్, అసిడిటీతో ఆసుపత్రికి పాలయ్యారు. రవితేజ హీరోగా భాను భోగవరపు దర్శకత్వంలో తెరకెక్కిన మాస్ జాతర మూవీ ఓటీటీలోకి రాబోతోంది. నెట్ఫ్లిక్స్ వేదికగా నవంబర్ 28 నుంచి స్ట్రీమింగ్ కానున్నట్లు అధికారిక ప్రకటన వచ్చింది. నవంబర్ 1న ప్రేక్షకుల ముందుకొచ్చిన ఈ సినిమా మాస్ ఆడియన్స్తో పాటు రవితేజ అభిమానులను అలరించింది. మాస్ జాతరలో శ్రీలీల, నవీన్ చంద్ర, సముద్రకని, మురళీ శర్మ ప్రధాన పాత్రలు నటించారు.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.